ఇది కూడా ఏంటంటే సో పెద్ద బిల్డింగ్ అనమాట ఇది. సో ఆ బిల్డింగ్కి ఈ ఫొటోస్ని వేయడం జరిగింది అనమాట. సో పిల్లలు ఎక్కువ ఇష్టపడడానికి. సో అది చూస్తే మనకు ఇప్పుడు లాంగ్ వచ్చి తీస్తూ ఉన్నాం మనం. సో చాలా గ్యాప్ ఉంటుంది, అందుకే మనకు అంత చిన్నగా కనపడుతుంది అది. సో దాన్ని సో ఇంత స్పేస్ ఉంటుంది అనమాట లాంగ్ అనేది అక్కడికి ఇక్కడికి. సో నేను దూరం వచ్చి ముందుకు వచ్చి తీస్తున్నా అన్నమాట. సో ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా లెంత్. సో అది దూరం నుంచి చూస్తే అట్లా ఉంటుంది. సో దగ్గరికి వెళ్తే మనం ఒక చిన్న బొమ్మ హైట్ ఉంటాం అంతే. ఎక్కడికైనా వెళ్తే ఆ బొమ్మల్లో సో ఆ చివరి బొమ్మను చూసుకోండి. ఆ చివరి బొమ్మకు హైట్ ఉంటాం అంతే మనం. సో చాలా బ్యూటిఫుల్ ఉంది కదా ఇది కూడా. ఒకసారి చూద్దాం ఎంత హైట్ వస్తాం మనం. సో చివరి బొమ్మ వరకు వస్తాం నాకు తెలుసు, అంతే. ఈ బొమ్మ వరకు వస్తాం చెప్పాను, చాలా హైటు. సో అది బిల్డింగ్ కాబట్టి మనకేంటంటే సో అట్లా కనబడుతూ ఉంది.